నిన్న సగం ఇంకో సగం అక్కనే ఉండి చూసుకో.
చూడు.
మరి నిజమే, నా తమ్ముడు మంచోడైనాక ఎవరి చేతుల్లో ఒకటి ఉండేది.
నేను వదిలిన అన్న
సగానికి అయిపోయిందట వీళ్ళు ఇగ్గుమొగ్గులు ఆడిండ్రు అన్నాక హాను వాళ్ళు ఉంచినాక రాని కోపం వచ్చింది.
ఏయ్
తమ్మునేమని తమ్ముడు బాంచనోని తమ్ముడు భగవంతుడు తమ్ముడు తమ్ముని ప్రాణముడు ఏమైతే రామ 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 గిరిగిరిగిరిగిరి కట్టిండు బారుడు బల్లం చేత పట్టిండు.
ఆగు ఆగు బాధ్యత ఆగు.
జరుగు జరుగు.
బాధపడక అంతలాగా అయితే మన కుక్క మనల్ని గడిచింది అనుకుందో
ఏ ఏ కుక్క కలిసిన ఎరిలేస్తుంది జరుగు.
అంతే అట్టగాదయ్యా. ఎంతైనా నీ తోడబుట్టే తమ్ముడు, నీ తమ్ముడు ప్రాణం ఇస్తే ఆ పాప నీకే కొట్టును నాకే కొట్టును, మనం పుట్టే పొలాలకే కొడుతుందో.
ఇంకా కొడతారా నీకు?
ఇక
ఎందుకు అంటే
మన పాము మనలా
పుట్ట ఆరు లంజకొడకి చెప్తారు.
మన పాప మనల్ని గడిచింది అనుకోండి ఉంటుందా అండి?
కలిసిందంట. పాము మనతోటి ఉంటుంది, మనతోటి ఉంటుందా? లేదు.
అట్టగాదయ్యా,
ఎక్కడున్నారో నా తమ్ముడు కనబడతావే నాడికి దగ్గర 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 ఉరికి పిరికడు దునవాలు మట్టి గిరిగిర దింపి మన సాధి మీద పాదం పెట్టి మన పానం తిడతా.
కడికొల తోలు
అట్టగాదయ్యా.
కడికొల తోలు
నువ్వు ఇట్లా మన కనదందుకున్నాం, పెద్దదందుకున్నాం, పేరు కచ్చదందుకున్నాం.
బా
ఇంకా ఇంకా నువ్వు అంటావా?
వాడు చంపితే ఆ పాపం నీకే కొట్టును నాకే కొట్టును.
అబ్బా ఏ వయసు అని
నా ఇటు ఏందా నా వైట్ ఏందా నేను కన్నా
నువ్వు నువ్వెన్నడూ అంటే నావు.
వయసు
ఓ
ఏ రాత్రి లేచి నీ ముఖం చూస్తే నాకు పొరక పొరక కనబడుతుంది.
కావును పోతాం.
కావనిపోతే లెక్కనా దయ లెక్కన ఉన్నా అయితే అగత్యం నువ్వు
ఓ ఓ ముంగటి ఇవి లేకుంటే నేను అవి లేకుంటే ఏదన్నా ఒకటి ఉన్నా అయిపోవు.
అయితే అయితే భర్తలు మనుషులు ఒక మాట
ముంగళ పొర్ర వెనక పిల్ల.
కానీ ఒక మాట యో తెడ్డుండగా చేను కలుసుకోవాలి.
ఏంటి
కడికల పిలిపి కడికల పిలిపి పిలిపిస్తే వాళ్ళ చేతిలో పెడితే వాళ్ళ కానరాని కట్టు కంచెలు కొన్ని హిమాలయ పర్వతం నిలబెట్టి కొట్టి వాళ్ళ ప్రాణం తీస్తారు. మన చేతికి మైలాడుకుంటాయి.
శభాష్. ఆ మాట వేయనాడు కనుక రాజు చెవులు గంగెద్దోని తిరిండు. మరి తమ్ముడు ఎవరు? తమ్ముడు బాంచుడు, తమ్ముడు భగవంతుడు, తమ్ముడు. చిన్నప్పుడే మా అమ్మ చచ్చింది, చిన్నప్పుడు మా అయ్య చచ్చింది, నా భార్య దేవత లెక్క చూసుకునేది నా తమ్ముడు.
అయినా
నీ భార్య
చూడు
పేరుకు రావాలి
ఓ నీ భార్యని కుక్కలు గుంజా
వస్తానే అవి కూడా వస్తాయి.
మన దగ్గర పుట్టారా నీ తాడితే పెద్ద కట్టున్నారు కానీ
ఎర్లేస్తాను ఏడుస్తాను మనుషులకు.
చూడు నా భార్య రందికి బొక్క బొక్క అయింది.
కుక్కలు అవి కూడా వస్తాయి.
కుక్కలు వచ్చినాయి మూడు
చూడు నా భార్య రందికి బొక్క ఏంటిరా బొక్క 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 అయింది నా భార్య.
బొక్క బొక్క అయినా ఏం ఆశ బొక్క మీద వచ్చే అరే మనిషికి ఇట్లా మరి మొత్తం అది మొత్తం పీల్చుకు పోడు
చూడు ఆశ లేకుండా గురి ఎత్తు ఏమి లేకుండా సొమ్ము. అరే రందికి రందికి కానీ
రందికి. కాబట్టి
బాగా.
మరి ఎప్పుడు కనుక నేమి రాదుల్లా రాదు కాదు. భార్య మాట పట్టుకున్నాడు, మరదలు మాట పట్టుకున్నాడు. మరి ఏనాడు కనుక నేమి చూడు సెల్లబిరప్పక దగ్గరికి వచ్చాడు, కట్టుకోళ్ళ దగ్గరికి. అరే బిడ్డ, ఏడుగురు కటిక వాళ్ళు అక్కంటే మొక్కు కొత్తారు, సెల్లంటే చెప్పకొత్తారు, కన్న తల్లిది సనపాయం కోసే కులం కలం కట్టుకోలేదు.
మహారాజ్ అంతే.
మరి ఏనాడు కనుక నువ్వు ఎక్కడున్నా కానీ నా తమ్ముణ్ణి కనుక నువ్వు జానతాడు బెత్తర మీద తటు గుంజి కట్టి వెనకరెక్కలు గుంజి కట్టేసి కనరాని గట్లు కమని శల్య కొండల ఈ మతల పర్వతల ప్రాణం తీయండి. మరి అన వరకు కటిక దొరలు కనుక నువ్వు అక్కంటే ముక్కు వస్తారు, సెల్లంటే చెప్పకొస్తారు.
ఓరి నేనే దుర్గైతే పరమాత్ముడు దుర్గావునా, నేనే దుర్గైతే నేనే దుర్గైతే పరమాత్ముడు దుర్గావునా, నేనే దుర్గైతే. ఎటి వంకలున్నాయి కానీ నీటి వంకలున్నాయా, ఎటి వంకలున్నాయి కానీ ఎటి వంకలున్నాయి కానీ నీటి వంకలున్నాయా, ఎటి వంకలున్నాయి కానీ ఓరి నీళ్ళ భక్తులమైతే పూజలు నేనే స్వామి. పరమాత్ముడు దుర్గావునా, నేనే దుర్గైతే. పరమాత్ముడు దుర్గావునా, నేనే దుర్గైతే. ఈ కటకు రంగులున్నాయి కానీ అగ్గి రంగులున్నాయి, ఆ కటకు రంగులున్నాయి కానీ కటకు రంగులున్నాయి కానీ అగ్గి రంగులున్నాయి, ఆ కటకు రంగులున్నాయి కానీ అగ్గాసుడి భక్తులమైతే పూజలు నేనే స్వామి. పరమాత్ముడు దుర్గావునా, నేనే దుర్గైతే. ఆవుకు రంగులున్నాయి కానీ పలకు రంగులున్నాయి, ఆవుకు రంగులున్నాయి కానీ ఆవుకు రంగులున్నాయి కానీ పలకు రంగులున్నాయి, ఆవుకు రంగులున్నాయి కానీ వారి బాలాసుడి భక్తులమైతే పూజలు నేనే స్వామి. వారి పులవ రంగులున్నాయి కానీ పులవ రంగులున్నాయి, ఆ పులవ రంగులున్నాయి కానీ వారి పూలాసుడి భక్తులమైతే పూజలు నేనే స్వామి. పరమాత్ముడు కావునా, నేనే తురకైతే. మరి పిల్లగాడు కనుక నేను చూడు, అరే రే శివసేన మహారాజు ధర్మ ఇసుకోలు వల్లల్ల కచ్చిండు. మరి ఏనాడు ఇప్పటికప్పటికత్తరు ఆడళ్లకు అవ్వ అంటే నోటుకుంటే సొదిల్లిపోతుంది. మోగోనికి దుఃఖం అర్థం ఏనాడు కనుక రెండు గల్ల నడవ తలకా పెట్టుకుంటే పచ్చి కట్టు పిప్పి తలిగినట్టు. ధర్మ ఇసుకోలు వల్లల్ల పిల్లగాడు కలకల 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 నిర్దిస్తాడు. అవ్వ ఎందుకు కన్నవే నీవు తల్లి, మా కక్క దుఃఖం చూడక ముందు అవతల పడుతుంది పిల్లగాడు కలకల కలకల నిర్దిస్తాడు.
ఆనాడు ఏడుగురు కడిగ వాళ్ళు ఊరంతా గాలిస్తారు. ఎక్కడైనా శివసేన రాదు జాడ దొరకలే. తిరిగి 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 అశగంతలై ధర్మ బలవేడికి వచ్చి బల్లల గిట్టున్న పొలడని దబా దబా బల్లవేడికి రా వచ్చిరి. ఒదిగి ఒదిగి కూర్చున్నాడా. పిల్లల కళ్ళు చూసిర్రు. శివసేన రాజు దండ అనుకున్నారు. శ్రీ పాపాత్ముడా వారి వదిలంటే కన్నతలతో సమానం.
గాలి గాలి
తల్లి దాన్ని లెక్క పడతావరా పాపాత్ముడా? నీ అన్నలు కానరాని కట్టు కవితలకు హిమాలయ పర్వతాల నిలబెట్టి నీ తలగొట్టి నీ ప్రాణం నడవరాని ప్రాణం తీస్తాం.
అయ్యా కటికిలారా, అయ్యలారా కటిక దూరలారా,
అయ్యలారా
అయ్యా దొర బాబులారా, తప్పు నేను నేను ఎయ్యలేదు, నేరమేమో నేను ఎయ్యలేదు, నేరమేమో నేను ఎయ్యలేదు. అయ్యా కడిగిలారా, మా వదినంటే మాకు కన్న తల్లి, నేను ఇన్ని రోజుల తండ్రి అనుకున్నా. పెద్ద వదిన మా కన్న తల్లి, చిన్న వదిన మా చిన్నమ్మ అనుకున్నా. అయ్యా వదినంటే దేవత, చిన్ననాడు మా తల్లిని మరిపించిండ్రు, చిన్ననాడు మా తండ్రిని మరిపించిండ్రు.
అరే అరే
తల్లిదండ్రి కంటే ఎక్కువ చూసుకున్నాం గాని అయ్యా మా మీద నిందలు మోపినారు. అయ్యా గడిగిలారా, మా మీద నిందలు పెట్టిర్రు మా వదినలు.
అరే అరే
మేము లంగలం కాదు, మేము దొంగలం కాదు. అయ్యా గిద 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 ఉరి కత్తి కడిగొల్లా కాళ్ళ మీద వరిగిందనవా. అయ్యవా కడిగిలారా కడిగిలారా, అయ్యవా కడిగిలారా కడిగిలారు. మా అన్నలు నీకు చెప్పిండ్రు కాబట్టి ఇప్పటికప్పటికంటారు, కత్తి మీద సాము కైలాసం అందుద్దంటారు. అయ్యా అయ్యా కడిగిలారా, నీ కాళ్ళు మొక్కుతాను, కడుపులోన తల అయ్యా తల పెడతాను. అయ్యా
మరి ఆనాడు పిల్లగాడు
నా ప్రాణం ఒక్కసారి తీయాలి కాళ్ళ మీద పడ్డాడు.
అరే రే శివసేన మారని కొరకొర కొరకొర గుంజుకోని వత్తన కాబిడ శివనీలదేవి కళ్ళ చూశాను. అగు కానాడు శివనీలదేవి గిదగిదగిదగడవండి అన్న కట్టగోలు ఉరికచ్చినాదే అవలారు. అయ్యా కనికధరలారా, మా అన్న ఏం తప్పు చేసి నీవు లంగతనం చేసి దండరెక్కబోలో పగ్గాలు పెట్టుకు కొరకొర కొరకొర గుంజుకొని పోతాను, ఏం తప్పు చేసిండయ్యా?
ఏంది నీ అన్నకు చెప్పేది చెప్పినావు, నీ అన్న ఎగేసినావు.
పాపాత్మరాల అన్న నువ్వు చెప్పేది చెప్పి అన్న ఎగేసి నువ్వు పూల పుష్పాల తోట అయినవా, మీరు పాపగారి వాడు, నువ్వు లేడీసా బయానా, మీ పెద్దవాని దగ్గర పోయి అన్నలేడి నువ్వే నాకు భార్య, నాకు నాకు నువ్వే నీ భార్య అని సిగ్గుమొగ్గులాడిండు మీ వదిన ఈ పాపకారి వాడు.
సిగ్గుమొగ్గులు మరి ఆ మాట అన్నప్పుడు ఆ పాట పడ్డ ఆ చెల్లకు శివసేన శివనీలదేవికి రారని కోపం వచ్చింది.
అలాంటి వాడిని కోపం
అయ్యా కటిక దొరల, మా అన్న మీద మన్ను పోయి, మా అన్న మీద దుమ్ము పోయి, వదినంటే మా కన్న తల్లి లెక్క, మా వదల్చిపోయినప్పుడు మా ఎదల్చిపోయినప్పుడు అవలెక్క చదువుకురు అయ్యలెక్క ఆదరించిల్లు మా అన్న పానందీరు అయ్యా.
అమ్మా అవునమ్మా.
ఆ మాట అనే వరకు గుండెలు గుబెళ్ళు అన్నాయి, కార్యము బుర్ర పడ్డది, జారుగుండె జల్లు అన్నాయి. ఓ చెల్లె, ఈ అన్నను నేను లంగలనుకున్నవా చెల్లెలా?
అయ్యయ్యో
మా అన్న మీద మన్ను అయ్యా, మా అన్న మీద దొమ్ము అయ్యా, వాని సూచాడి కళ్ళల్లో సూదులు నాట, వాడు పండుకున్న కాడ పావు గుట్ట వాని ప్రాణం తీరన్ను. నేను నీ కాళ్ళు మొక్కుత సెల్లే ఓ సెల్లే, నీ కాళ్ళు మొక్కుత సెల్లే ఓ సెల్లే, నేను తప్పు ఏమో చేయలేదు ఓ సెల్లే, నేను నేరమేమో చేయలేదు ఓ సెల్లే. చిన్నలే చిన్ననాడు సంది ఒక్క పల్లెములన్నం తింటున్నాము, ఒక్క పల్లె చదువుకుంటున్నాం, ఒక్క పార్పుల పండుకుంటున్నాము. ఈ అన్న సంగతి నీకు తెలియదు సెల్లే, వదిన రెక్క పడితే సెల్లే, నీ రెక్క పట్టినట్టు సెల్లే ఓ సెల్లి,
నీ రెక్కవచ్చినట్టు చెల్లె ఓ చెల్లె,
నీ రెక్క పట్టినట్టు సెల్లే ఓ సెల్లి.
నీ రెక్కవచ్చినట్టు చెల్లె ఓ చెల్లె,
మరి ఆనాడు
సెల్ల పాపగారి వాడిని దోస్తకారి వాడిని ఇక నేను ఉండకూడదు సెల్లే. ఇక కటికొల్ల చేతుల కట్టుగా గుంజిండు, సెల్ల చేతుల పెట్టిండు. ఒక్కసారి నా ప్రాణం ఓ సెల్లి,
ఒకసారి నా ప్రాణం ఓ చెల్లె.
మరి.
నీ చేత నా ప్రాణం తీసి సెల్లే, ఏ ఊరి కన్నా వెళ్ళిపో, ఏ రాజ్యం అన్నా వెళ్ళిపోయి నువ్వు తనువు దక్కించుకోవే సెల్లె.
హరే పిలగాడు శివశీలరాజు చెల్లెలా శివనీలదేవి పదిని రెక్క పడత నీ రెక్క పట్టినాడు చెల్లని కాళ్ళ మీద ఉరిగినప్పుడు అవకానాడు చెల్లె శివనీలదేవికి గుండె వేగులు గొబ్బెళ్ళు అన్నాయి.
సీతానారాయణ.
చాలగుండ జల్ల వన్నది వనాది వెతేది కాసి గంగానాది గదిల వత్త ఉన్నదా.